అనకాపల్లి జిల్లాలో ఉన్న నియోజకవర్గాల్లో తమ అధినేత వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నకిలీ మద్యంపై నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తూ ఈ కల్తీ మద్యం అరికట్టాలని ఎక్సైజ్ అధికారులకు పత్రం అందజేశారు. గత ప్రభుత్వంలో బెల్ట్ షాపులు ఉండేదే కాదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నకిలీ మద్యం తయారీ ఎక్కడ పడితే అక్కడ జరుగుతుందని, దానివల్ల పేద ప్రజలు అనారోగ్యాలతో బాధపడుతున్నారని యలమంచిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కరణం ధర్మశ్రీ, నర్సీపట్నం ఇన్ఛార్జ్ పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై తగు చర్యలు తీసుకోవాలని అధికారులు కోరారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు నర్సీపట్నంలో మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగమే మరి ఎక్సైజ్ ఆఫీసర్లు కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మద్యం, నకిలీ మద్యం ఎలాగుందంటే ఒక కుటీర పరిశ్రమల రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా మరి తయారు చేసి మరి ప్రజల యొక్క ప్రాణాలను కూడా తీసే పరిస్థితి. అందుకనే దానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్న పనులకు వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వ పెద్దలు ఏదైతే తెలుగుదేశం పెద్దలు ఉన్నారో దాన్ని ఏం చేశారంటే రాష్ట్రాన్ని అంతా కూడా ఒక మద్యాన్ని మద్యం మత్తులో ముంచేసే సంగతి మనందరూ కూడా చూస్తాం గత కొన్ని నాళ్ళ నుంచి కూడా. ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కడికక్కడ నకిలీ మద్యం తయారు ఫ్యాక్టరీలు పెట్టేశారు చాలా చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా. కల్తీ మందు తయారు చేయడం, ప్రజల ప్రాణంగా ప్రాణాలను పణంగా పెట్టి కోట్లాది రూపాయలు మరి ఈ మధ్య కాలంలో గడిస్తున్న సంగతి చూసాం. మరి ఈ మధ్య కాలంలో చూస్తే ఒకసారి చిత్తూరు జిల్లా ఎలాగుందంటే తంబళ్ళపల్లి నియోజకవర్గంలో మలకల చెరువులో బయటపడ్డ తెలుగుదేశం పార్టీ వాళ్ళ కల్తీ వ్యాపారం బట్టబయలైంది. ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా చూశారు. అది ఏంటి ఎలాగుందంటే నకిలీ మద్యం తాలూకా విధానం ఎలాగుందంటే కల్తీ మద్యాన్ని ఎలా తయారు చేస్తున్నారో చూసాం మనందరం కూడా. దానికి ముడి సరుకుని ఎలా తెచ్చుకుంటున్నారో చూసాం. అలాగే కల్తీ మద్యం బాటిల్ని ఎలా తయారు చేస్తున్నారో చూపించారు. అలాగే వాటి లేబుల్ని కూడా ఎలా తయారు చేస్తారో చూసాం. బాటిల్ని పర్ఫెక్ట్గా మరి సీల్ ఎలా వేస్తున్నారో కూడా చూసి రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఒక పెద్ద కంపెనీ ఈ నకిలీ మద్యం కంపెనీ తెలుగుదేశం పార్టీ హయాంలో చేస్తున్నారు. దానికి ఎవరంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి గత ఎన్నికల్లో టీడీపీ ఇన్ఛార్జిగా మరి పోటీ చేసిన మరి తమ్మెల్ల తంబెల్లపల్లిలో పోటీ చేసిన దాసరపల్లి జయచంద్రారెడ్డి వారి తాలూకా పెద్ద ముఠా అంతా కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఏంటంటే వీరందరూ కూడా ముఠా అంతా కూడా ఏంటంటే నకిలీ మద్యం తయారు చేయడం, తయారు చేసి రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరైతే మరి ఈ చేతుల్లో లెక్కర్ షాపులు ఉన్నాయో లెక్కర్ షాపులు అందరూ కూడా ఈ నకిలీ మద్యం చేపట్టడం జరుగుతుంది, పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన నర్సీపట్నంలో కూడా ఎవరైతే ఈ ఎవరున్నారో ఎవరు ఎవరి చేతుల్లో లెక్కర్ షాపులు ఉన్నాయో అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే. నాకు తెలిసి ఇక్కడికే కూడా ఆ ఈ నకిలీ మద్యం అంతా కూడా నర్సీపట్నం నియోజకవర్గం అంతా కూడా వ్యాపించి ఉందన్న సంగతి మాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే అంటే రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. ఎక్కడో తంగలపల్లి తంబెల్లపల్లి ఉందో చిత్తూరు జిల్లా నుంచి అటుపక్క నుంచి కూడా వస్తున్నారు కనుక మన ప్రాంతం కూడా అంటే మన ప్రాంతంలో ఉన్న ఎవరైతే ఈ లెక్కర్ షాపులు ఉన్నాయో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుక వాళ్ళకే కూడా ఈ నకిలీ మద్యం వచ్చిందన్న సంగతి మాకు తెలియవచ్చింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరాల కాలంలో సుమారుగా పాలకొల్లులో మరి బ్రహ్మాండమైన కల్తీ మరి నకిలీ మద్యం ఏదైతే తయారు చేశారో పట్టుబడ్డది ఈ మధ్య కాలంలో. అలాగే అమలాపురంలో పట్టుబడ్డది, అలాగే అచ్యుతాపురంలో పట్టుబడ్డది, అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఏలూరులో కూడా పట్టుబడ్డది. ముఖ్యంగా మన నర్సీపట్నానికి సంబంధించి మాగారిపాలెంకి సంబంధించి ఒక వ్యక్తి అచ్యుతాపురంలో బ్రహ్మాండంగా ఏం చేశారంటే ఆయన చూశారంటే ఆయన కల్తీ.
ఇప్పటికే మేము ఈ పత్రికల ద్వారా చూసాం, నాలుగు వందల ఇరవై ఇరవై ఒక్క మంది ప్రాణాలు చనిపోయినటువంటి సంగతి పత్రికల్లో రాసినవే. అదేదో సాక్షి పేపరే కాదు, ఆంధ్రజ్యోతిలో రాశారు, ఈనాడులో రాశారు, అన్ని అన్ని పేపర్లో కూడా వచ్చినటువంటి పరిస్థితి. దీనికి అంతటికీ మూ మూలకర్తలు ఎవరంటే తెలుగుదేశంలో ఉన్నటువంటి కూటమి నాయకులు. ఎవరు? జయచంద్ర రెడ్డి. ఆయన ఎఫిడవిట్లోనే ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడే ఆఫ్రికాలో డిస్టిలరీ యూనిట్స్ ఉన్నాయని అని ఎఫిడవిట్లో మెన్షన్ చేసి మరీ ఇచ్చాడనమాట. వాళ్ళ బావమరిది గిరిధర్ రెడ్డి కానీ, అలాగే మరొకరు ఏంటంటే ఆ గిరిధర్ రెడ్డితో పాటు ఈ తంబళ్లపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన జయచంద్ర రెడ్డితో పాటు కట్టా సురేంద్ర నాయుడు, అనుచరుడు జనార్దన్ రావు, ఇలాంటి వాళ్ళందరూ కూడా టీడీపీ నాయకులే. వీళ్ళందరూ కూడా స్పిరిట్ కలిపి అమాయకుల ప్రజలను హరిస్తూ వాళ్ళు ఏంటంటే ఎక్కువ మొత్తం ఇంతకొద్దు స్పిరిట్ కలిపితే అది మొత్తం వస్తుంది, మొత్తం మొత్తం రావడం వల్ల ఆరోగ్యాలు పాడైపోతాయి యాక్చువల్గా. కానీ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే కిక్ వస్తుంది, దాన్ని మొత్తం వస్తుంది. మొత్తం వచ్చి ఇలాగే ఇష్టం వచ్చినట్టు తక్కువ ఫీజుతోటే తక్కువ విద్యుత్తోటే ఎక్కువ డబ్బులు సంపాదించడం, డబ్బుకే ప్రాధాన్యత ఇస్తూ దీని వెనకాల ప్రోత్సాహం చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు ఏంటంటే ఏదో ఒకరి మీద అధికారుల మీద యాక్షన్ తీసుకొని చేతి తీసుకుని చూస్తున్నాడు. అది తప్పది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు ఇక్కడ పరవాల్లో జరిగినటువంటి డిస్టరీ యూనిట్ ఏదైతే ఉందో అక్కడ యూనిట్ నడుపుతున్నటువంటి వారితో ఆయనతో మీరు చూస్తుంటారు, ఇదే అన్ని టీవీలలో కనిపించినటువంటి పరిస్థితి. అదొకటే కాదు, ఎక్కడైనా సరే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బెల్ట్ షాపులలో కానీ, ఈరోజు బెల్ట్ షాపులతో పాటు బార్లు కానీ ఇవన్నీ కూడా లైసెన్సులు రద్దు చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. కారణం ఏంటంటే స్పిరిట్ కలిపి ఎక్కడైతే లైసెన్సులు ఇచ్చారో ఈ ఒక స్కూల్ పక్కన ఉన్నటువంటివి, బళ్ళు పక్కన ఉన్నటువంటి ఇవన్నీ కూడా రద్దు చేసి చేయకపోతే చాలా చాలా ప్రమాదకరం. ఇంకో ఇంకొక నాలుగు వందల మంది వెయ్యి మంది చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అన్ని షాపులు తనిఖీలు చేయాలని, అన్ని బెల్ట్ షాపులు బ్రాంచ్ షాపులు కూడా తనిఖీలు చేయాలని, అలాగే బెల్ట్ షాపులు ఎక్కడున్నా సరే ఇమీడియట్గా కంట్రోల్ చేయాలని, బార్లు ఎక్కడున్నాయో బార్ల షాపులు కూడా అది అది ఇమీడియట్గా తనిఖీ చేసి ఆ నకిలీ మద్యాన్ని పట్టుకుంటేనే కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ డ్రింక్ చేస్తున్నారో వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి లేదు కాదు కదా, ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పిలిపించారు. నియోజకవర్గాల వారిగా వెళ్ళి ఎక్సైజ్ ఆఫీసులు ఎక్కడున్నాయో వాళ్ళందరికీ అధికారులకి మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి అంటే ఈరోజు ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సంతకాలు సేకరించి మొత్తం అందరికి కూడా ఈరోజు ఇక్కడ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే అనకాపల్లి సి ఈఎస్ఐ గారు కూడా ఇమీడియట్గా పంపించి ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎవరు ఉన్నారో వాళ్ళకి పంపించి మేము అక్కడ ఇచ్చినట్టు ఇచ్చిన దానిలో నకలు కూడా మేము తీసుకోవడం జరిగింది. అంటే దీనికి కారణం ఏంటంటే రాష్ట్రంలో విచ్చలవిడిగా నకిలీ మద్యాన్ని పంపిణీ చేయడంతో పాటు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ జేబులు నింపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రాణాలు కాపాడాలని ఉద్దేశం లేదు. మా నాయకుడు ఆ రోజు ఎందుకు ప్రభుత్వాలే నడిపించే కార్యక్రమం చేశాడు. ఎవరికి కూడా ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వలేదు ఇలాంటివి జరుగుతాయని. టైమింగ్స్ కూడా పెట్టాడు. మార్నింగ్ నైన్ టు సాయంత్రం ఎయిట్తో క్లోజ్ చేసే కార్యక్రమం చేశారు. అంతేకాదు దానికి ఒక అది కూడా ప్రభుత్వం నడిపించే కార్యక్రమం చేశారు తప్ప ఏ ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అదే కాకుండా పర్మిట్ రూములన్నీ కూడా రద్దు చేశాడు. సుమారు నలభై తొమ్మిది వేలు పైన బెల్ట్ షాపులన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో బెల్ట్ షాపులన్నీ కూడా రద్దు చేశారు. చేశారు కాబట్టి ఆ రోజు నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇచ్చాం. కానీ ఇచ్చిన ఎప్పుడు ఎలాంటివి ఏంటంటే ఏదైతే నకిలీ మద్యాన్ని నకిలీ మద్యం ఇచ్చినటువంటి పరిస్థితి ఆ రోజు ఎక్కడ కనిపించలేదు. ఈ రోజు ఇష్టారాజ్యంగా బెల్ట్ షాపులు పెరిగిపోయాయి, అలాగే అక్కడ పర్మిట్ రూములు పెంచుతారు. ప్రతిదానికి ఏంటంటే అదనంగా లైసెన్సులు మంజూరు చేసి కోట్లాది రూపాయలు లక్షలాది రూపాయలు పర్మిట్ రూముల పేరుతో ఈ వీళ్ళ డబ్బు తీసుకొని రూములు పర్మిషన్.